హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో బెల్లం ఆవకాయ ప్రిపరేషన్ చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ఇదైతే నార్త్ ఆంధ్రాలో చాలా ఫేమస్ అండి. తీపావకాయ అని కూడా అంటారన్నమాట. అందరూ ఇష్టపడతారు ఇదైతే. దీని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ అయితే దీనికోసం మార్కెట్లో కలెక్టర్ కాయలు తీసుకున్నామండి. తీపావకాయకైతే కలెక్టర్ కాయలే వాడుతారు అన్నమాట. మీ ఏరియాలో మరి ఎలా పిలుస్తారో నాకు తెలియదు. దీని మెజర్మెంట్స్ ఏంటన్నది చూసేద్దాము. ఫస్ట్ ఇవి ముక్కలు కట్ చేయించి ఇలా లోపలుండే జీడి, లోపలుండే మట్టి ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ మెజర్మెంట్స్ విషయానికి వస్తే నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి, అది ఏ కప్పు అయినా కావచ్చు, నాలుగు కప్పులు అన్నమాట. రెండు కప్పులు అయితే బెల్లం బాగా తురిమేసి మెత్తగా చేసి వేసుకోవాలండి. నాలుగు కప్పులు మామిడికాయలకి రెండు కప్పులు ఫుల్ అయితే సేమ్ కప్తో బెల్లం వేసుకోవాలి. అలాగే అదే కప్తో ఒక ముప్పావు కప్పు ఆవపిండి అయితే పడుతుందండి. ఇక్కడ నేనైతే హాఫే వేసాను, కానీ యాక్చువల్లీ ముప్పావు కప్పు ఆవపిండి అయితే పడుతుందన్నమాట. అలాగే అదే కప్తో ఒక హాఫ్ కప్ అయితే కారం పడుతుందండి. ఇదేంటంటే ఒక టీ స్పూన్ మెంతి పిండి అనమాట. మెంతులు ఫ్రై చేసేసి మిక్సీ చేసేసిన పిండి ఇది. అలాగే అదే కప్తో ఒక హాఫ్ కప్ అండి ఇంచుమించుగా క్రిస్టల్ సాల్ట్ అయితే మిక్సీ చేసి వేసిన సాల్ట్ అన్నమాట ఇది. హాఫ్ కప్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్ అయితే కారం పడుతుంది ఫుల్గా. ఇక్కడ వచ్చేసి సాల్ట్ మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి హాఫ్ కప్ కన్నా. ఇది తీపావకాయ కాబట్టి అంత సాల్ట్ అయితే పట్టదు ఇందులో. ఒకవేళ మీరు సాల్ట్ ఎక్కువగా తింటే ఎక్కువే వేసుకోవచ్చు. అలాగే అదే సేమ్ బౌల్తోనే ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ పడుతుందండి, నువ్వుల నూనె. ఈ హాఫ్ కప్లో హాఫ్ మాత్రమే ఇప్పుడు వేసాను, మిగిలిన హాఫ్ అయితే ఫైనల్ ప్రాసెస్ అప్పుడు వేస్తాను అనమాట. హాఫ్ కప్ ఆయిల్. అలాగే ఒక ఫుల్ టీ స్పూన్తో అయితే పసుపు పడుతుంది ఇందులో. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక జాడీలోకి కానీ లేకపోతే ఇలా నీట్గా డ్రై అయిన ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చేసేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక రెండు రోజుల పాటు అలా వదిలేసేయాలి. మూత పెట్టేసి నీట్గా ఉండే ప్లేస్లో అయితే ప్రిజర్వ్ చేసుకోవాలండి. దీనిలో టూ డేస్కి అయితే ఇలా ఓట అయితే ఫామ్ అయి ఉంటుందండి. మనం వేసిన ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ ఇలా నీట్గా డిజాల్వ్ అయి ఉంటాయన్నమాట. ఇది టూ డేస్ అప్పటి వీడియో అన్నమాట.
మళ్ళీ క్లోజ్ చేసి పెట్టేయాలి. ఇది వచ్చేసి థర్డ్ డే అప్పుడండి. త్రీ డేస్ అంటే కంప్లీట్గా మూడు రోజులు గడిచిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఓట ఇంకా మంచిగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా మెష్ టైప్లో ఉండే గరిటె తీసుకోవాలి. తీసుకొని ఇందులో ఉండే పీసెస్ ఓట రెండు సపరేట్ చేసేయాలి. ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇందులో టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి ఇలా డైరెక్ట్గా తినేయడము, లేదా ఎండబెట్టుకోవడం అనమాట. మనం చేస్తున్నది అయితే ఎండు బెల్లం ఆవకాయ అనమాట. ఇలా ముక్కలు సపరేట్ చేసేయాలి. సపరేట్ సపరేట్ ప్లేట్స్లో వేసుకోవాలి. అలాగే ఓట వచ్చేసి ఇందులో ఇలా పెద్దగా ఉండే బేషన్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ప్లాస్టిక్ వాటితో పెట్టకూడదండి ఎండలో, మళ్ళీ రియాక్షన్స్ అవుతాయి కదా, అందుకని స్టీల్ వాటిలో వేసి పెట్టుకోండి. ఇందులో పడిన ముక్కలు కూడా తీసేసుకోవాలి. ప్రతి ముక్క కంప్లీట్గా ఎండిపోవాలండి. ఇలా సపరేట్ సపరేట్ పళ్ళాల్లో వేసి మనం ఎండలో పెట్టుకోవడమే. టూ డేస్ అయిన తర్వాత ఈ విధంగా ఎండిపోయి ఉంటుందండి ఓట అనేది, ఈ కన్సిస్టెన్సీతో అవుతుందన్నమాట. అది టూ డేసా ఫైవ్ డేసా అనేది మీ దగ్గర ఉండే సన్లైట్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. కన్సిస్టెన్సీ మాత్రం ఎలా అయితే రావాలి ఎన్ని డేస్ అయినా కానీ. అలాగే ముక్కలు కూడా ఈ విధంగా దగ్గరగా అయిపోయేంత వరకు ఎండిపోవాలండి గట్టిగా. ఇందులో వాటరీ నేచర్ అంతా పోవాలన్నమాట. ఇప్పుడు టూ డేస్ గడిచిన తర్వాత ఈ ఊటలో ఈ ఆవకాయ ముక్కలు అయితే వేసేసి కలిపేసుకోవాలి బాగా. కలిపేసుకొని మళ్ళీ ఒక రోజు అయితే పెట్టుకోవాలి ఎండలో. అదే మనం కలిపి పెడితే తొందరగా ఎండదండి. ఇలా సపరేట్ సపరేట్గా పెడితే మనకి ముక్కలు బాగా ఎండుతాయి అన్నమాట. సన్లైట్ అనేది డైరెక్ట్గా తగిలి ఆవకాయ తొందరగా పాడవకుండా ఉంటుందన్నమాట. ఇది నేను వంటశాల అనే యూట్యూబ్ వీడియోలో చూసి ప్రిపేర్ చేశానండి. అలాగే ఇది రెండు కలిపేసిన తర్వాత ఒక రోజు ఇలా ఎండలో పెట్టుకోవాలి మళ్ళీ. ఫైనల్గా అయితే ఈ కన్సిస్టెన్సీతో అయితే వస్తుందండి. ఇలా వస్తే కనుక దీన్ని ఎండబెట్టుకునే ప్రాసెస్ అనేది అయిపోయినట్టే. ఇంకా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో మిగిలిన హాఫ్ కప్ వేసుకోవాలండి ఆయిల్, నువ్వుల నూనె అనమాట, పచ్చిదే. మీకు కావాలనుకుంటే ఇదే స్టేజ్లో వెల్లుల్లి వేసుకోవచ్చు అనమాట. పీల్చి తీసేసి ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి వేయట్లేదండి, జస్ట్ కొంచెం ఆయిల్ మాత్రం వేసేసి ఇక్కడ కలిపేస్తున్నాను అనమాట.
ఇక్కడ ఫైనల్గా ఆవకాయ అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది మనం ఒక గ్లాసు జార్లోకి కానీ లేకపోతే జాడీలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలండి. ఓట్ అనేది వాటరీగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వస్తే కనుక పర్ఫెక్ట్ టేస్ట్తో ఉంటుంది. అలానే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అన్నమాట ఆవకాయ. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి. ఇందులో అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు కదా, ఎక్కువగా ఆయిల్, కారం, ఉప్పు ఇలాంటివి. దీని కంప్లీట్ ప్రిజర్వేటివ్ అంతా బెల్లంతోనే ఉంటుంది కాబట్టి ఎవరైనా కానీ తినొచ్చు అనమాట. ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అవి రావు. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ వీడియో కూడా. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel.